గుండెపోటుకు దారితీసే పంటి నొప్పి. ఇదేంటి మోకాళ్ళకి బోడిగుండుకి సామెతలా ఉంది అని అనుకుంటున్నారా? మీరు విన్నది నిజమే. పంటికి గుండెకి సంబంధం ఉందని తాజా పరిశోధనలో వెల్లడైంది. పంటిపోటు తరచూ వచ్చేవారికి గుండెపోటు కూడా వచ్చే ప్రమాదం ఉందని తేలింది. మన శరీరం మొత్తం మీద అత్యధికంగా సూక్ష్మజీవులున్న ప్రదేశం మన నోరు. పళ్ళు, చిగుళ్లకు సంబంధించిన వ్యాధులు వచ్చినప్పుడు నోటిలో ఉన్న సూక్ష్మజీవుల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని దంత వ్యాధులని అశ్రద్ధ చేయకుండా త్వరగా తగ్గించుకోవాలని సూచిస్తున్నారు వైద్య నిపుణులు. దంత వ్యాధులు ముఖ్యంగా పిప్పిపళ్ళు, చిగుళ్ల నుంచి రక్తం కారడం, చిగుళ్లు వాయడం వంటి వ్యాధులు తరచూ వస్తూ ఉంటే సూక్ష్మజీవులు నోట్లో నుంచి లోపలికి వెళ్లి రక్తంలో కలిసి తద్వారా గుండెను చేరుతాయి. వీటి ప్రభావంతో గుండెకు సంబంధించిన రక్తనాళాలు కుంచించుకుపోతాయి. మరి వాల్స్ బ్లాక్ అవ్వడమే హార్ట్ అటాక్ రావడానికి కారణం కాబట్టి పన్నుపోటు గుండెపోటుకు దారితీస్తుందని హెచ్చరిస్తున్నారు నిపుణులు. మామూలు పంటి నొప్పి అయితే పర్వాలేదు, కానీ మరీ ఎక్కువగా దంత సమస్యలను ఎదుర్కొనేవారు చిన్న సమస్యే కదా అని నిర్లక్ష్యం చేయక వైద్య సహాయం తీసుకోవటం మంచిదట. ఇక గుండెపోటు వచ్చిన వారు, ఇతర గుండె సమస్యలను ఎదుర్కొనేవారు దంతాల గురించి మరింతగా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.